హాయ్ అండి, పిన్ని గారు బాబాయ్ గారు బాగున్నారా? ఈరోజు మంచి ఆరోగ్య రెసిపీని తీసుకొని మన ముందుకు వచ్చానండి. అదేనండి అలసంద గుగ్గిళ్ళు. ఈ అలసంద గుగ్గిళ్ళను చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి కొద్దిగా సరిపడినంత వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకున్నాక ఆలుచిందలను ఇందులో వేసేసుకోవాలండి, ఒక 2 కప్స్ వరకు. ఇలా 2 కప్స్ ఆలుచిందలు ఇందులోకి వేసుకున్నాక వీటన్నిటిని ఒకసారి నీట్గా శుభ్రంగా వాష్ చేయాలండి. దుమ్ము ధూళి చాలా రకాలుగా పేరుకుంటాయి కాబట్టి అన్నిటిని నీట్గా శుభ్రంగా ఉండాలండి. మనం ఇంట్లో చేసుకునేదే నీట్గా శుభ్రంగా ఉండాలి అండి. ఇలా మరొకసారి బాగా కడుక్కోవాలండి. ఈ అలసంద గుగ్గిళ్ళు అందరికీ చాలామందికి చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఇవి హెల్త్కు చాలా మంచివండి. ఇప్పుడు వీటన్నిటిని మనం కుక్కర్లో వేసుకొని కుక్కర్ ఒక 3 విజిల్లు వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలండి. 3 విజిల్లు వచ్చేస్తే మనకు గుగ్గిళ్ళు అనేది చాలా మెత్తగా మృదువుగా ఉడకడం జరుగుతుందండి. చూసారా అండి ఎంత మెత్తగా ఎంత అద్భుతంగా ఉడికినాయో. మనకు గుగ్గిళ్ళు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఎందుకు ఈ గుగ్గిళ్ళు అనేటివి మన గుండెకు చేరే రక్తంలో కొవ్వును మన గుండెకు పోకుండా చాలా విధాలుగా కాపాడుతాయండి. వీటిని వీక్లీలో 2 or 3 times తినడం మన హెల్త్కు చాలా మంచిదండి. చూసారా అండి, వీటన్నిటిని మనం ఒక కప్పులోకి తీసుకున్నామండి. పొగలు పొగలు పోతూ ఎంత మంచిగా ఉన్నాయో కదండి. ఇప్పుడు మనం ఈ గుగ్గిళ్ళను మనం ఆయిల్తో పాటు తిరువాతకు వేసుకుందామండి. ఇప్పుడు మరొక పక్క గ్యాస్ పై ఒక బౌల్ పెట్టేసుకొని ఆ బౌల్ బాగా వేడెక్కిన తర్వాత మనకు ఈ గుగ్గిళ్ళకు తగినంత నూనె ఇందులో పోసేసుకోవాలండి. పోసేసుకున్న నూనె బాగా వేడైన తర్వాత మనం ముందుగానే ఆనియన్స్ని తీసుకొని ఆనియన్స్ అనేవి మనం ముందుగానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను ఇప్పుడు ఇందులోకి వేసేసుకోవాలండి. వాటితో పాటు మనం పచ్చిమిరపకాయలను కూడా చిన్న చిన్నగా పొడవుగా కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకోవాలండి. వాటితో పాటు కొద్దిగా మనం కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర అనేది గుగ్గిళ్ళలోకి ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్లేదండి. ఇలా వీటన్నిటిని వేసుకున్నాక ఒక స్పూన్ తీసుకొని బాగా నిదానంగా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు బాగా కలపాలండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక స్పూన్ తీసుకొని బాగా కలపాలండి అటు ఇటు. తిరువాత అనేది ఎంత బాగుంటే మన గుగ్గిళ్ళు అనేవి అంత బాగా ఉంటాయండి.
ఇప్పుడు గుగ్గిళ్ళను అన్నింటినీ తిరువాతలోకి వేసేసుకోవాలండి. ఇలా తిరువాతలోకి వేసుకున్న గుగ్గిళ్ళను మనం బాగా ఒక స్పూన్ తీసుకొని బాగా కలుపుకోవాలండి. అంతా కలిసే విధంగా నిదానంగా స్లోగా బాగా కలుపుకోవాలండి. చూసారా అండి ఎంత మంచిగా ఉన్నావో గుగ్గిళ్ళు, చూస్తేనే తినాలనిపిస్తుంది కదండి. ఇప్పుడు ఇందులోకి తగినంత కారం వేసుకోవాలండి. ఒక 2 స్పూన్స్ వరకు వేసుకొని ఒక స్పూన్ తీసుకొని వీటి కారం బాగా గుగ్గిళ్ళలో మనకు బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ అనేది మనం కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు మనం కారం వేసుకున్నాం కాబట్టి కారం ఘాటు కావున కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక స్పూన్ తీసుకొని బాగా కలుపుకోవాలండి. చూసారా అండి మనకు గుగ్గిళ్ళు ఎంత మంచిగా రెడీ అయిపోయావో. ఇలా వీటన్నిటిని బాగా కలిసే విధంగా మనం బాగా కలుపుకోవాలండి. చూసారా అండి మనకు గుగ్గిళ్ళు రెడీ అయిపోయాయి. రెడీ అయిపోయిన గుగ్గిళ్ళను మనం ఒక కప్పులో తీసేసుకోవాలండి. చూసారా అండి పొగలు పొగలు పోతూ కరివేపాకు టమాటాలతో కూడిన గుగ్గిళ్ళు మనకు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఈ గుగ్గిళ్ళు ఎముకలకు మనకు బలాన్ని కలిగిస్తాయండి. అంతేకాదండి రక్తంలో చక్కెర స్థాయిని కూడా నియంత్రిస్తాయండి. తక్కువ క్యాలరీ గల ఆహారం అండి ఇది. ఇవి సాయంత్రం టైంలో స్నాక్స్కు మనకు చాలా ఉపయోగపడుతుందండి. ఓకే అండి పిన్ని గారు, బాబాయ్ గారు, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.